BHASKARS AREA YouTube channel స్వాగతం. చాలామంది నిరుద్యోగులు బీఈడిని డిస్టెన్స్ విధానంలో చేయడానికి అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ అవకాశం ఉంటే ఏ విధంగా మేము డిస్టెన్స్లో బీఈడి కోర్సును చేయవచ్చు అనే సందేహాలు చాలా సందర్భాల్లో అడుగుతూ ఉంటారు. ఆ సందేహానికి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని, సమాధానాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. దూర విద్యలో బీఈడి చేయవచ్చా? చేస్తే దానికి ప్రాధాన్యం ఉంటుందా లేదా ఏదైనా తేడా ఉంటుందా? ప్రైవేట్ టీచర్గా చేస్తున్నాను, దూర విద్యా విధానంలో బీఈడి ఎక్కడ ఉంది? రెగ్యులర్ బీఈడితో సమానంగా దీనికి ప్రాధాన్యం ఉంటుందా అంటూ శ్రీధర్ మరి ఈ ప్రశ్నను అడిగితే దానికి సమాధానం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మీకు ప్రైవేట్ టీచర్గా కనీసం 2 సంవత్సరాల బోధనా అనుభవం ఉంటే దూర విద్య ద్వారా బీఈడి చేయడానికి అర్హత ఉంటుంది. Doctor BR Ambedkar open university Hyderabad, Indira Gandhi national open యూనివర్సిటీల నుంచి దూర విద్య ద్వారా బీఈడి చేయవచ్చు. కానీ ఈ యూనివర్సిటీలు నిర్వహించే బీఈడి ప్రవేశ పరీక్షలో మెరుగైన ర్యాంకు పొందాలి. బీఈడిని దూర విద్య లేదా రెగ్యులర్ ఏ విధానంలో చేసినా ఆ డిగ్రీల చెల్లుబాటు విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. బీఈడి ప్రోగ్రాంకు National Council of Teacher Education అనుమతి తప్పనిసరి. దూర విద్య బీఈడికి అదనంగా యూజీసీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బ్యూరో అనుమతి కూడా అవసరం. ఇంటర్వ్యూ లేకుండా చేపట్టే ప్రభుత్వ ఉపాధ్యాయ నియామకాల్లో 2 డిగ్రీలను ఒకేలాగా పరిగణిస్తారు. ఇంటర్వ్యూలుంటే మాత్రం రెగ్యులర్ విధానంలో బీఈడి చేసిన వారికి కొంత ప్రాధాన్యం ఉండొచ్చు. రెగ్యులర్ గా చదివిన వారి కంటే మెరుగ్గా ఉద్యోగ ఇంటర్వ్యూల్లో ప్రతిభ కనబర్చగలిగే విషయ పరిజ్ఞానం పెంచుకుంటే దూర విద్య బీఈడి వారికి ఏ సమస్య ఉండదు. సాధారణంగా వైద్యం, ఆరోగ్యం, బోధనలకు సంబంధించిన కోర్సులను రెగ్యులర్ విధానంలో చదివితే విషయ పరిజ్ఞానం, వృత్తి సంబంధిత మెలకువలు, నైపుణ్యాలు ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది అంటూ professor Bellamkonda Rajasekhar, career counsellor సమాధానం ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి రెగ్యులర్ బీఈడితో పాటు డిస్టెన్స్ లో బీఈడి చేసినా ఎటువంటి తేడా అనేది ఉండదు. కాకపోతే మరి దూర విద్యలో బీఈడి చేయాలంటే నేరుగా బీఈడి చేయడానికి అవకాశం ఉండదు. మీరు ఆల్రెడీ టీచర్గా కనీసం 2 సంవత్సరాల బోధనా అనుభవం ఉంటేనే దూర విద్యలో బీఈడి చేయడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. ఇక మనం బీఈడి దూర విద్యలో చేయొచ్చా అనే దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూసాం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel subscribe అవ్వండి. Thank you for watching this video.